తాళ్ళరేవు మండలంలో ఉపాధి హామీ పథకం ద్వారా జరిగిన పనులపై సామాజిక తనిఖీ సదస్సులు శనివారం నీలపల్లి, ఉప్పంగల, జార్జిపేట గ్రామాలలో జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, ఏపీఓ, ఎంపీడీఓ, తనిఖీ అధికారులు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం NREGS ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో జరిగిన పలు అభివృద్ధి పనులపై సామాజిక తనిఖీల సదస్సులు శనివారం నీలపల్లి, ఉప్పంగల, జార్జిపేట గ్రామాలలో జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు శాఖా శంకర్డు, గుత్తుల సూర్యనారాయణ, చిట్టూరి నాగమణి, కలిక మూర్తులు, ఏపీఓ, ఎంపీడీఓ, తనిఖీ అధికారులు గ్రామ పంచాయతీ వద్ద జరిగిన సదస్సుల్లో పాల్గొని మాట్లాడారు. జరిగిన పనుల్లో నాణ్యత, చేసిన పనులకు కూలీలకు అందిన వేతనాలు, వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛన్లు పంపిణీ, గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలు, గృహ రుణాలు వంటి అమలు తీరు, ప్రజలకు అందుతున్న తీరు వంటి అంశాల ఆధారంగా ప్రతి లబ్ధిదారుల వద్దకు వెళ్లి సమగ్ర విచారణ తనిఖీలు నిర్వహించి వచ్చిన ఫిర్యాదులు, సమస్యలపై అవగాహన కోసం సామాజిక తనిఖీ సదస్సులు నిర్వహించారు.
ఎందుకంటే మనకు ఆల్రెడీ అగ్రికల్చర్ సర్వే అయింది కదండి. అలాగే గ్రామకంఠం ఏదైతే ఉందో దాంట్లో కూడా మనకి సర్వే చేసి మనకి ఓఆర్ఐ మ్యాప్స్ వస్తాయండి. మనకి మ్యాప్స్ ప్రతి ఇంటికి ఆ మ్యాప్స్లో మనకి ప్రతి ఇంటికి కూడా పీపీఎన్స్ ఉంటాయండి. మనకి ఆ పీపీఎన్స్ ప్రకారం మన ఏవైతే ఉన్నారో సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫీల్డ్కి వచ్చేయండి, మీ ఇంటికి ప్రతి ఇంటికి వచ్చి కొలతలు తీసుకుంటారండి. ఇంటి కొలతలు తీసుకుని మీవి ఆ మ్యాప్లో ఎంతైతే కొలతలు ఉన్నాయో అప్పుడు డ్రోన్ సర్వే జరిగింది కదండి, ఆ సర్వేలో భాగంగా కొలతలు వస్తాయండి. ప్రతి ఇంటికి కూడా ప్రతి పీపీఎన్కి కూడా కొలతలు వస్తాయి. ఆ కొలతల ప్రకారం ఎంత ఉన్నాయో మా స్టాఫ్, మా సచివాలయ సిబ్బంది టీము ఏదైతే ఉందో స్వమిత్వ టీము వస్తారండి. వచ్చి కొలతలు తీసుకుంటారండి. ఫీల్డ్ విజిట్ చేసి ప్రతి ఇంటికి కూడా మన ఉప్పంగల గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి కూడా గ్రామ కంఠంలో కొలతలు తీసుకుని అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో అది గ్రౌండ్ ట్రూతింగ్ అండి. మీ మీ ఇంటి దగ్గరే అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో, కొలతలు సరిగా ఉన్నాయో లేదని గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తారండి. గ్రౌండ్ ట్రూతింగ్ చేసిన తర్వాత మళ్ళీ నోటీస్ ఇష్యూ చేసి మీకు అవన్నీ కొలతలన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, డాక్యుమెంట్స్ లేకపోతే పట్టా ఏవో అన్నీ ఉంటాయి కదండి, అవి వస్తుందండి. అంటే టోటల్గా ఆ కార్డు మీద పూర్తి వివరాలు ఉంటాయండి. మనకి ఇప్పుడు ఇంటి పన్ను ఉందండి, దాని మీద ఓన్లీ పన్ను వివరాలు మాత్రమే ఉంటాయండి. పన్ను ఎంత ఉంది, పన్ను వివరాలు మాత్రమే ఉంటాయండి. దీంట్లో కొలతలు, హద్దులు, మనకి సరిహద్దులు ఉంటాయి కదండి, అన్నీ కూడా వచ్చేస్తాయండి. ఇది మొత్తం survey of India, revenue department, Panchayati Raj department, మొత్తం 3 డిపార్ట్మెంట్లు కలిసి ఈ సర్వేను చేయడం జరుగుతుందండి.